హిందూ పరిషత్ యొక్క ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన, నగర నగరాన, జిల్లాలోని ప్రధాన కేంద్రాలన్నింటిలో కూడా నిరసన కార్యక్రమాలు జరపడం జరుగుతోంది. ఈ నిరసన ఎవరికి వ్యతిరేకంగా? బంగ్లాదేశ్లో కళ్ళుండి కానరాని, చెవులుండి వినలేనటువంటి యూనస్ ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వాన్ని కళ్ళు తెరుచుకునే విధంగా వాళ్ళ చెవుల్లో బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల యొక్క ఆక్రందనను వినపడతాయేమనే ఆశతో ఈ రోజున ఈ నిరసన కార్యక్రమాన్ని జరుపుతున్నాం. దయచేసి అందరం గమనిద్దాం. ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తూర్పు పాకిస్తాన్ విడిపోయిందో పశ్చిమ పాకిస్తాన్ నుంచి, ఆ రోజు నుంచి కూడా పశ్చిమ పాకిస్తాన్ ఒక ప్రణాళికాబద్ధంగా తూర్పు పాకిస్తాన్లో ఉర్దూని ప్రవేశపెట్టి ఉర్దూ మీడియం ద్వారా అక్కడున్నటువంటి విద్యార్థుల యొక్క మనసులను కలుషితం చేసి అక్కడ ఉర్దూని ప్రవేశపెట్టి దాని ద్వారా ఈ రోజున జమాయితీ ఇస్లామీ ఇతర తీవ్రవాద సంస్థల ద్వారా హిందువుల మీద ఒక భయోత్పాతమైనటువంటి వాతావరణాన్ని తీసుకొస్తుంది. దీన్ని హృదయం ఉన్న ప్రతి మనిషి కూడా ఖండించాలి. హృదయం ఉన్న ప్రతి మనిషి కూడా ఖండించాలి. దేశంలో ఈ రోజున బంగ్లా ఒక మంచి ఉన్నత స్థితికి ఉంది అంటే దానికి కారణం అక్కడ ఉన్నటువంటి హిందూ జనాభా యొక్క వ్యాపారం అయితేనేమి, ఉద్యోగం అయితేనేమి, బంగ్లాదేశ్ సంపద పెంచడానికి హిందువులు రాత్రి పగలు కష్టపడితే అలాంటి హిందువుని ఈరోజు దేశం నుంచి భారత్కి తరిమి వేయాలనే సూచన ఎందుకు వచ్చింది? కేవలం ఈశాన్య రాష్ట్రాల్ని మన దేశం నుంచి విడగొట్టాలనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన. పాకిస్తాన్లో ఏ విధంగా అయితే ఈ తీవ్రవాద తండాల ద్వారా మొత్తం యావత్ భారతంలో అసిస్త అస్థిరతని సృష్టిస్తున్నారో, అలాగే తూర్పునున్నటువంటి ఈ బంగ్లాదేశ్ కూడా ఒకసారి ఇస్లామిక్ రాజ్యం అయిపోయిందంటే అక్కడి నుంచి కూడా భారత్ ని కబళించాలి అనేటువంటి దుష్ట పన్నాగం. అందుకని ప్రతి భారతీయుడు కూడా ఈ రోజు తన గొంతు విప్పి మనం ఖచ్చితంగా బంగ్లా హిందువులకి అండగా ఉన్నామన్న విషయం వాళ్ళకి తెలియజేయడానికే ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా ఈ నిరసన ద్వారా మనం తెలియజేస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.